ముందు ఆ డాగ్కి ర్యాష్ ఇచ్చారు.
లేదు లేదు, అయ్యో, చూడు రా. రా. అవునా? ఆ, అయిపోయింది. ఉండే ఉండే పట్టు పట్టు పట్టు. ప్రతి సంవత్సరం జూలై ఆరో తారీఖుని జూనోసిస్ డేగా మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ జూనోటిక్ డిసీజ్ ముఖ్యంగా జంతువుల నుంచి మనుషులకు సంక్రమించిన వ్యాధులను జూనోటిక్ డిసీజ్ అంటారు. అందులో ముఖ్యమైన చాలా డిసీజ్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ ర్యాబిస్ వ్యాధి అనేది చాలా ప్రాణాంతకరమైన వ్యాధి. కాబట్టి దానికి సంబంధించి చాలామంది మన పెట్ యానిమల్స్, మన పెట్ ఓనర్స్ చాలామంది పెంచుకోవడం పెంచుకోవడం వలన వాటికి రాబీస్ అనేది రాకుండా మన ఇంట్లో వాటితో ఎక్కువగా మనం పెట్ యానిమల్స్తో మలుగుతాం కాబట్టి ఆ రాబీస్ అనేది వాటికి రాకుండా, దానివల్ల వస్తే మనుషులు సంక్రమించినట్లయితే అది దానికి ట్రీట్మెంట్ అనేది లేదు. కాబట్టి ముందుగానే ఏదైతే మనం పెట్ యానిమల్స్ పెంచుకుంటున్నామో వాటికి ఈ ర్యాబీస్ టీకాలు వేయించుకున్నట్లయితే ఆ ర్యాబీస్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. మన జిల్లాలో ఇప్పటివరకు దాదాపు పదిహేను వందల వరకు టీకాలు వేయడం జరిగింది. చాలామంది వాళ్ళ పని భారం వల్ల ఎవరైనా రాకపోయినట్లయితే ఆ టీకాలు అనేది మన దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళ తర్వాత కూడా వచ్చి ఈ వ్యాక్సిన్ అనేది ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించాలని కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాం.
దానికి మళ్ళీ మీకు తీసుకురండి.